ఏ ఊరు మీది?
అంబాల సార్.
ఆహాహా. ఏమేం పెట్టినావు రాజు ఈడ?
బీర కాకర సార్. ఇటు ఆ కెనాల్ అవతల టమాటా పెట్టినా సార్.
ఆహా.
ఫస్ట్
ఆహా. అటుది నమస్తే, బాగున్నామ్మా. ఆహా. ఇక్కడ బీర, కాకర.
సోర వండుకుంటున్నా సార్.
ఆహాహాహాహా.
అటు పసుపులో వండుకుంటూ పెట్టి.
రాజు, నీకు ఎందరు పిల్లలు?
ఇద్దరు సార్, ఇద్దరు సార్.
ఉమ్?
ఒక బిడ్డ, ఒక కొడుకు.
ఇద్దరా? అంబాల.
అంబాల సార్.
పిల్లలు ఏం చేస్తున్నారు?
బిడ్డ ఎంబీబీఎస్ అయిపోయింది సార్. నీట్ పీజీకి ప్రిపేర్ అవుతా.
కొడుకు ఎక్కడ?
బీటెక్ ఫైనల్ ఇయర్ సార్. Hyderabad Vasavi college sir.
ఏంటి బ్రాంచ్ ఏం తీసుకున్నాడు?
ఈసీ
ఆ, ఇవన్నీ నీయేనా కూరగాయలు?
మాయే సార్. అతను బీరే పెట్టుకుంటాను.
సూపర్. ఆహాహా. ఎన్ని రోజులకి వెళ్ళి చేస్తున్నారు రాజు?
సో జూలై ఫస్ట్ పెట్టినా సార్.
ఇట్లా ఇది ఆ?
జూలై ఫస్ట్ నుంచే పెట్టినా.
జూలై ఫస్టా? ఏమి ఇంత కష్టపడుతున్నావు రాజు?
ఈ పిల్లల కోసం కదా సార్, చేసేదే పిల్లల కోసం, కష్టాల కోసం సార్.
నిజంగానే నిజంగానే మస్తు నచ్చినావు, మస్తు నచ్చినావు నాకు.
సార్
ఎందుకంటే ఇది ఇట్లా ఉండాలి, కష్టపడితే లాభాలయా?
సార్
ఆ? ఆ?
లాభమే సార్.
చాలా సంతోషం. ఆ? ఇదంతా మీరు భార్యాభర్త ఇద్దరు కలిసి చేసిందా?
ఇద్దరే సార్.
ఆ? ఆహా. ఇప్పుడు ఇది ఎంత ఏరియా ఎంత?
ఇది పాదక రెండు ఎకరాలు సార్.
పదిహేను.
పాదక రెండు ఎకరాలు.
ఓకే,
ఒక పది ఎకరాల పొలం కౌలు చేస్తాను సార్. ఇటును అటు కెనాల
కష్టపడుతున్నావు. మార్కెటింగ్ ఎట్లుంది?
మార్కెటింగ్ బాగున్నది సార్.
బయటికి వెళ్ళి పంపిస్తున్నావా?
బయట లేదు, ఇక్కడనే పడతాను
అవునా? ఆ, అయితే నీకు బాధ్యత అప్ప చెప్తాను, నీకు చేసుకో మంచిగా.
సార్. సరే
ఆ? సంతోషం, happy happy happy, very good. ఇట్లుండాలి.
సార్.
ఆ?
ఐనూరు.
అక్కర్రాని పైరవీలు చేసి, ఆ? అన్ని పిచ్చి పిచ్చి పనులు చేసి ఎవరు ఎవరి పైసల మీద ఎవరు ఆనందించకుండా కష్టపడతాను.
లేదు సార్, మా మామూలే సార్. సార్ Thanks.
హ్యాపీ. మీ ఆమెనా గ్రేట్.
మామూలు
మళ్ళీ పిల్లలు కూడా ఒకరు ఎంబీబీఎస్ అయిపోయింది, నీట్ ప్రిపేర్ అవుతారు.
అవును.
ఒక కొడుకు వాసవిలో ఏంటి branch?
E C E sir, final year.
E C final year. సూపరా. నిజంగా నిన్ను చూసి మిమ్మల్ని గర్వపడతాను.